హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Srilekha creations. ఈరోజు నేను అమ్మవారి ఇంటికి వచ్చేసాను సంక్రాంతి సెలవులకి. వచ్చే ముందు మా ఇంటి దగ్గర ఏమేమి పనులు చేశానో చూపిస్తాను. అలాగే మా ఇంటి దగ్గర చిన్న మా అమ్మ పెంచుకునే మొక్కలు, మినీ గార్డెన్ చూపిస్తాను. ఓకేనా? వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఉదయాన్నే లేచి ఇంట్లో టిఫిన్లు అన్నీ చేసేసుకొని మేము టిఫిన్ చేసిన తర్వాత మజ్జిగ చిలికేసి వెన్న తీసి నెయ్యి అయితే కాసేసుకున్నాను. ఎందుకంటే 5 డేస్ హాలిడేస్కి ఇంటికి వెళ్తున్నాను కాబట్టి 5 డేస్ తర్వాత వచ్చినా కూడా ఈ నెయ్యి అయితే కలర్ అయితే షేడ్ మారిపోతుందండి. మనం ఏదైతే పెరుగులోంచి తీసామో ఆరెంజ్ కలర్లోకి, అలాగే స్మెల్ కూడా మారిపోతుంది. సో అలాంటిది మనం యూస్ చేయకూడదు కాబట్టి అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటే మంచిదనేసి ఇలా నెయ్యి కాచేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసానండి. బట్టలు ఉతికి ఆరేస్తాను. ఈవినింగ్ అయితే మా హస్బెండ్ తీసి మడతలు పెట్టి పెడతారు, ఇంకా అది ఆయన డ్యూటీ అనుకోండి. ఇంకా మా పిల్లలు అయితే ఏమేం బట్టలు వేసుకోవాలో, పండగకి ఏం వేసుకోవాలి, డైలీ యూస్కి ఏం వేసుకోవాలి అని చెప్పి బట్టలు అన్నీ కూడా సర్దేసుకుంటున్నారు. కొత్త బట్టలేమో ఒక దాంట్లోకి, పాత బట్టలన్నీ అంటే డైలీ యూస్ బట్టలన్నీ ఒక దాంట్లోకి సర్దుకుంటున్నారు. చూసారా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికంటే ఎంత హడావిడి అనుకుంటున్నారు మా పిల్లలకి అసలు. నాకు కొంచెం కోల్డ్ అయింది, సో దానివల్ల వాయిస్ అయితే కొంచెం వేరేలా ఉంటుంది. ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కూడా తోమేసుకొని ఇదిగోండి, అలాగే స్టవ్ కూడా తీసి నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. కడిగేసుకున్న తర్వాత గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. మళ్ళీ నేను 5 డేస్ తర్వాత వచ్చినా కూడా నీట్గా ఉండాలి ఇల్లు. ఇప్పుడు ఎలా అయితే నీట్గా ఉంచానో మళ్ళీ అలానే నీట్గా ఉండాలి. ఏ మాత్రం ఎక్కడ తీసింది అక్కడే పెట్టాలని చెప్పి మా హస్బెండ్తో చెప్పి మరీ బయలుదేరుతున్నాను. ఇంకా మా పిల్లల్ని స్నానానికి పంపించేసి నేనేమో ఇల్లు అంతా కూడా మాఫ్ పెట్టుకుంటున్నానండి. నీట్గా చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఇంటికి వెళ్ళినా కూడా ఇంకా ఆ పని అవ్వలేదు, ఈ పని అవ్వలేదు అన్న ఆలోచన అయితే ఉండదు. ఎప్పుడైతే ఇంటిని నీట్గా క్లీన్ చేసుకుంటామో అప్పుడు మనం కూడా మనశ్శాంతిగా ఉంటుంది. ఇదిగోండి, ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. మా వారికి అలాగే మా బావగారికి ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి కర్రీ, అలాగే రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టి చేస్తాను. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. మా వారు హడావిడిగా త్వరగా ఎక్కండి, రండి రండి అనేసి అంటున్నారు. మా పిల్లలు చూడండి ఎంత ఫాస్ట్గా ఎక్కుతున్నారో. ఇంకా ఇంటి పని అంతా చేసుకొని మేమైతే బయలుదేరిపోయాము. మా ఊర్లో దారంతా చూడండి, రైతులందరూ కలిసి ధాన్యం బస్తాలన్నీ కూడా ఇలా ట్రాక్టర్లలో వేసుకొని ఈ ధాన్యం అమ్మడానికైతే తీసుకొస్తున్నారండి. ఎందుకంటే అది కాక ట్రాక్టర్స్ని చూసారా ఎంత చక్కగా రెడీ చేశారో, అలంకరణ చేశారో ఎల్లో కలర్ బలూన్స్ తోటి. ఎందుకంటే రైతులకైతే మంచిగా ప్రభుత్వం అండగా ఉందనే చెప్పాలండి. అందువల్ల రైతులందరూ కూడా ధాన్యం బస్తాలన్నీ ఇలా ట్రాక్టర్లో వేసుకొని, అలాగే ట్రాక్టర్లను అలంకరణ చేసి జెండాలు వేసుకొని చిన్నపాటి సంతోషంగా ర్యాలీ చేస్తున్నారనే చెప్పొచ్చు. అది కాక ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారండి. నేనైతే వీడియో క్లారిటీగా చూపించలేదు, ఎందుకంటే చాలామంది జనం ఉన్నారు కదా, వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీయడం నాకు నచ్చలేదు. సో అందువల్ల చేయలేదు. ఇంకా మేమైతే మా ఇంటికి వచ్చేసాము.
మా ఇంట్లో గార్డెన్ మొక్కలు అయితే చూపిస్తాను మీకు. పూల మొక్కలు ఇవన్నీ కూడా ఎంట్రన్స్ నుంచి చూపిస్తానండి. ఇది మా ఇంట్లో ఎంట్రన్స్ అనమాట. నేను ఇంతకుముందు మీకు గుర్తుందో లేదో లాస్ట్ ఒక వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు బొబ్బర్లు చూపించాను, నల్ల బొబ్బర్లు. ఇవిగోండి, అప్పుడు వేసిన మొక్కలు అయితే వచ్చాయి, కాయలు కూడా వచ్చాయి చూసారా. ఇంకా ఇటువైపు మేకలు గేదెలు తిరిగినా ఇంకా రెండు మిగిలినాయంట, బాగా వచ్చాయి. కానీ మేకలు ఇవన్నీ తినేసాయని చెప్పింది మా అమ్మ. ఇవిగోండి, ఇది తెలుసు కదా, బ్రహ్మజముడు అంటారు, అలోవెరా. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటి పేరైతే నాకు గుర్తులేదులేండి. ఇది గిల్లామంటే పాలు కారుతాయి, సో అందుకని చూపించట్లేదు. ఇదిగోండి బ్రహ్మజముడు, ఇది కూడా అలోవెరా. ఇదొక టైపు అలోవెరా, పెద్దదనమాట. అవేమో చిన్నవి. ఇంకా ఇటు సైడ్ వచ్చేద్దాం. ఇది కరివేపాకు. మా ఇంట్లో ఎర్రచందనం చూపిస్తారండి. ఇదిగోండి ఎర్రచందనం మొక్క మా నాన్నగారు వేశారు ఎర్రచందనం. ఇదిగోండి లీవ్స్ ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇలా ఉంటాయి రౌండ్ షేప్లో ప్రతిదీ కూడా. ఇది చూసారా, ఇంతకుముందు ఆల్రెడీ లాస్ట్ టైం వ్లాగ్లో చూపించాను. ఎంత చిన్న దాంట్లో ఎంత పెద్ద మొక్క వచ్చిందో చూడండి. ఈ డబ్బా చూడండి ఎంత చిన్న డబ్బాను అసలు, దీనిలో ఎంత పెద్ద మొక్క వచ్చింది. ఇవిగోండి సీడ్స్ దీనిలోవి. ఇక్కడ వేస్తే ఈ సీడ్స్ వల్ల మళ్ళీ ఇంకా మంచి మొక్కలు వస్తాయి. ఇది గులాబీ చెట్టు అండి, లైట్ కలర్ గులాబీ అనమాట ఇది. ఇవిగోండి ఇక్కడ మల్లె చెట్టు ఇది. చామంతులు చూసారా చక్కగా వచ్చాయి. ఇది సౌందర్య కనకాంబరం అంటారు.
ఇదేమో నార్మల్ కనకాంబరం అండి. ఇదేంటో మరి ప్లాంట్ తెలుసుకోవాలి మా తమ్ముడిని అడిగి, మా తమ్ముడు తెచ్చినట్టున్నాడు. ఇవిగోండి చామంతులు ఎంత బాగా వచ్చాయి చూస్తున్నారా? వైట్ చామంతులు, రేఖ చామంతులు అంటారు వీటిని. ఇవి క్రోటన్ మొక్కలు, చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా అందంగా ఉన్నాయి కదా ఇవి. బటర్ఫ్లైస్ చూడొచ్చు మా ఇంట్లో. ఇవి జడగంటల మొక్క అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా చిన్నది అసలు. ఫస్ట్ రాగానే చూసి చాలా హ్యాపీ అనిపించింది ఈ మొక్కను చూస్తే. ఎంత చిన్న మొక్క ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి, ఎంత పెద్దగా ఉంది అసలు. ఇది కొంచెం చూస్తున్నారా? చిన్నప్పుడు జళ్ళకు వేసుకుంటూ ఉండేవాళ్ళం కింద కుచ్చులు పెట్టేసి. ఇదంతా కూడా పుదీనా, చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. మా వారి వాళ్ళు చూడగానే పుదీనా చట్నీ చెయ్యి అని చెప్పారు. సరే సరే అన్న నేను కూడా. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు పుదీనా. ఇవి కూడా మామూలు కనకాంబరం, నాటు కనకాంబరం అంటారు కదా, ఇందాక చూపించిందేమో సౌందర్య కనకాంబరం, హైబ్రిడ్ కనకాంబరం అంటారు కదా అది. ఇంకా కరేపాకు ఇది. ఈ మొక్కేమో ఇంగ్లీష్ బంతి అంటారు కదండి, అయిపోయింది ఇది, వాడిపోయింది పూర్తిగా. వీటిలోనే ఉంటాయి సీడ్స్, ఇవే రాలిపోయి ఇంకా మొక్కలు వస్తాయి అన్నమాట. సీడ్స్ ఎలా ఉంటాయి చూపిస్తాయి, ఇది కూడా ఇవన్నమాట సీడ్స్, దీని లోపల ఉంటాయి సీడ్స్ అయితే. ఇవిగోండి సీడ్స్. చిలకముక్కు పూల చెట్లు ఉంటాయి కదా, వాటినే పెట్టింది ఇటు సైడ్ మా అమ్మ. ఇంకా కనకాంబరం, రంగురంగుల గులాబీ మొక్కలు అయితే పెట్టింది, ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇదిగోండి ఒక్కొక్క రంగు పెట్టింది. ఇదైతే నేనే పెట్టా ఇక్కడ, పసుపు మొక్క అండి ఇది. ఇదేమో మినీ మందారం, పింక్ కలర్లో వస్తుంది మినీ మందారం. మా ఇంటికి తీసుకొచ్చి ఎన్నిసార్లు పెట్టినా అసలు డబ్బాలో పెట్టడం వల్ల లేకపోతే పందికొక్కులు ఇవన్నీ వస్తున్నాయి కదా, మనకి ఎన్నో బాధలు ఉన్నాయి, వాటి వల్ల పోతుంది అనుకుంటా. ఇవిగోండి ఇదేమో తమలపాకు, చూసారా ఎలా పాకిందో తమలపాకు.
అరటి మొక్కలు అటువైపు కూడా వెళ్ళిపోయాయి. ఇదేమో దుంప అండి, చూడండి దుంప మొక్క ఇది. ఇవిగోండి, ఇవేమో చిలక మొక్క పూలు. మా పిల్ల స్టార్ట్ చేసేసింది మళ్ళీ, చూస్తున్నారు కదా. మా పాపను చూస్తున్నారా, స్టార్ట్ చేసేసింది అల్లరి. షైనీ అలా చేయకు, అరటికాయలు రావు నువ్వు అలా చేసావంటే, అరటికాయలు రావు. ఆకే బలం అరటి చెట్టుకి. లే ఇంకా ఆపు.
ఆగు మమ్మీ.
ఇవేమో చిలక మొక్క పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు.
మరి ఏంటి అమ్మా?
అదేం తెలీదా, తమలపాకు నెయ్యిలో వేసి కాస్తాను కదా అది. ఇదిగోండి, ఇదేమో నల్లేరు, మామిడి చెట్టుకు బాకిచ్చింది మా అమ్మ. పొయ్యి మీద నీళ్లు, కుటుంబం మొత్తానికి అనమాట ఇది. ఇదిగోండి, ఇది కూడా మల్లిపోదు. ఇది చాలా పెద్ద చెట్టు అండి. అంటే మేము మట్టి తోలిచ్చాము, దానివల్ల పైకి ఇలా చిన్నగా కనపడుతుంది. చెట్టు అంతా కూడా కిందే ఉండిపోయింది నేలలో. ఇదేమో ఎర్ర తోటకూర తెలుసు కదా, ఇదిగోండి ఎర్ర తోటకూర. ఇది చిలకముక్కు పూలు, అలాగే చామంతులు, చిట్టి చామంతులు.
శంఖం పువ్వు.
ఇవి శంఖం పువ్వులు. ఇవి మా అమ్మ టీలోకి యూజ్ చేసుకుంటుందండి. ఇవిగోండి స్టార్టింగ్లో చూపించాను కదా, సేమ్ అదే మొక్క ఇది కూడా. ఒక నిమ్మ చెట్టు. ఇదిగోండి ఇక్కడ ఈ డబ్బాలో పెట్టింది కదా, ఇదేమో వాక్కాయ అంటండి, వాక్కాయ చెట్టు. వాక్కాయలు పప్పులో వేసేటప్పుడు గింజలు తీసి ఇక్కడ వేసిందంట. చాలా మొక్కలు వచ్చాయి కానీ చాలా మొక్కలు అయితే చనిపోయాయి, ఇదొక్కటే మిగిలిందని చెప్పింది మా అమ్మ. ఇదొక టైప్ అనమాట గులాబీ. ఇది అంజీర్ మొక్క అండి. ఇదిగోండి కలబంద, పెద్ద కలబంద చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది నిమ్మ మొక్క.
అక్క, మధుమంది తినేసు నాగే.
ఇదేమో గోరింత మొక్క చూసారు కదా. ఇదే అండి మా అమ్మ పెంచే మొక్కలన్నీ కూడా ఎంత బాగున్నాయో.
అమ్మమ్మ.
మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఇంటి ఎదురు చూడండి, ఇంతకుముందు ఇంటిలో సపోటా మొక్కలు ఉండేవి. సపోటా మొక్క అంతా తీసేసి ఇలా పామాయిల్ పెట్టేశారు.
మీ అందరికీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మినీ గార్డెన్ అయితే నచ్చింది కదా. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ. మరో మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.